నెహెమ్యా గ్రంథములో 6వ అధ్యాయం 10-11 వాక్యాలు. నేను నా వంటి వాడు, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంత వాడినైన నేను నా ప్రాణమును రక్షించుకున్నట్టుకై, నా ప్రాణమును రక్షించుకున్నట్టుకై గర్భాలయమును ప్రవేశింపవచ్చునా? నేను అందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతనిని పంపలేదనియు. స్తోత్రం చెప్పగలరా? ఇక్కడ ఒక మాట మీరు ఆలోచించండి. ఇక్కడ పరిస్థితులు ఏమిటంటే, పడిపోయిన ప్రాకారాలు కట్టడానికి వచ్చాడు. అతి తక్కువ మంది సైనికులను, పనివారిని తీసుకొని నెహెమ్యా. పని ప్రారంభమైంది. ఆ చెత్త చెదారం, ఆ బూడిదంతా ఎత్తిపోసుకోవడానికి కొన్ని రోజులు పట్టింది. ఇప్పుడు శత్రువులు ముగ్గురు ఉన్నారు. ఎవరెవరాళ్ళు? టోబియా, సల్బల్లాటును, ఇంకొకడు వాడెవడో, ఈ ముగ్గురు ఉన్నారు ఇక్కడ. ఈ ముగ్గురు మహా దుర్మార్గులు. వీరేం చేశారంటే, ఈ నెహెమ్యా గారితో ఉండేటువంటి ఒకడిని పట్టుకొని, వాడికి ఎంత లంచం ఇచ్చారో తెలీదు, ముందు నెహెమ్యాని భయపెట్టాలి మనం. నెహెమ్యాని భయపెడితే నాయకుడు భయపడి పారిపోయాడు అనుకోండి, వెనకున్నటువంటి వారు ఏమవుతారు? అందరూ గుండెలు జారిపోతాయి. నాయకుడే చావు భయంతో వెళ్ళిపోయాడంటే ఇంకా ఎవడో పని చేయడు అక్కడ. అందుకని ఇతను ఏమన్నాడంటే, అన్నా నిన్ను చంపడానికి వస్తున్నారు, ఈ రాత్రి నీకు స్పాట్ పెట్టారు, ఖచ్చితంగా నిన్ను హత్య చేస్తారు. అవునా, నేను ఒక ఉపాయం చెబుతాను నేనన్నా. ఏంట్రా? నువ్వు వెళ్ళి దేవాలయంలోనికి వెళ్ళి ఆవరణములో ఉండొద్దు, గర్భాలయములోనికి వెళ్ళి దాక్కో. ఎక్కడ దాక్కోవాలి? గర్భాలయంలోనికి వెళ్ళి దాక్కుంటే అక్కడ ఎవడొచ్చి నిన్ను చంపలేడు అని చెప్పారు. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేశాడు. మనం గోడ కట్టాలి, చావో రేవో తెలుసుకోవాలని ఎంకరేజ్ చేసిన నాయకుడు వెళ్ళి ఇప్పుడు ఎక్కడ దాక్కోవాలి? గర్భాలయంలోనికి వెళ్ళి దాక్కుంటే ఎవడు చంపడు. ఇప్పుడు ఇతను నా మేలు కోరే చెప్పాడు, ఈడు నా ప్రాణాలు కాపాడు, నేను బ్రతుకుంటే కదా తర్వాత నాయకులు పనివారు ఉండేది, నేను బ్రతుకుంటే కదా గోడలు కట్టబడేది అనుకోలేదు. ఇతను ఏమన్నాడో తెలుసండి? నేను నా వంటి వాడు వెళ్ళి దాక్కోవచ్చా, భయపడవచ్చా? మీకు అర్థమవుతుందండి? స్తోత్రం చెప్పాలి.
అసలు నేను నా వంటి వాడు ఒక క్రైస్తవుడునయ్యుండి, దేవుని బిడ్డనయ్యుండి, దేవుని సేవకుడునయ్యుండి నేను భయపడి వెళ్ళి దాక్కోవచ్చా? చిన్నదానికి భయమే, పెద్దదానికి భయమే, ప్రతిదానికి భయమే. ఇప్పుడు సాతానుడు మనల్ని ఫస్ట్ వాడు వాడే ఆయుధం ఏంటి చెప్పనండి? భయం, భయపెట్టడం, భయపెట్టడం. లోకములో దుష్టుడు వాడే ఒక భయంకరమైన ఆయుధం ఏమిటంటే భయం. చూడండి, మీకు భయం అనేటువంటిది ఎంత ప్రమాదకరమైనటువంటిదంటే, అన్యజనుల్లో మనం ఉన్నప్పుడు ఎదవరాలు ఎదురొస్తే చెప్పలేటమ్మా, మీకు కూడా ఇప్పటికీ భయం ఉందా? ఎదవరాలు ఎదురొస్తే భయం లేదన్నటువంటి వారు చేతులు ఎత్తండి. పూర్తిగా ఎత్తలా, సగం భయం ఉందా? ఎదవరాలు ఎదురొస్తే ఆమెను గబాన తోలనాడేవారు కూడా లేకపోలేదు. పొద్దున్నే వాళ్ళు ఏదో పని మీద వెళ్తున్నారట. ఏమి ఇంట్లో నుంచి బయటికి రావాలా రావద్దా? ఆ పని మీద ఆమె బయటకు వచ్చిందండి. ఏంటో ఎదవ మొఖాలు, ఎప్పుడు లేచే తెలీదు, ఎటొచ్చే తెలియదు. ఆమె ఏమన్నా వస్తువు అనుకున్నారా, లేదంటే రాయి అనుకున్నారా, చెట్టు అనుకున్నారా? ఆమెకు అర్థం కాకపోవడానికి ఆమెకు హృదయం ఉంది కదా. వెంటనే ఆమెకు అర్థమైపోయి అయ్యో అనుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళి బాధేసింది వీళ్ళన్న మాటకి. ఆల్రెడీ భర్త పోయి కుటుంబంలో కృంగిపోయి ఆదరణ లేక, ధైర్యపరిచేవారు లేక, ఏమండి తోడు లేక, ఆమె బాధలు పంచుకునే వ్యక్తులు లేక అల్లాడిపోతున్న ఈ మనిషిని వీళ్ళు గాయపరిచే మాటలు అన్నప్పుడు ఇంటికెళ్ళి ఏం చేసింది చెప్పండి మీరు? ఏమని ఏడ్చిద్దో అని చెప్పనా? నా రాతలు ఆడికి ఎప్పుడు వచ్చిందో దేవుడా, నా రాతలు ఆడికి ఎప్పుడు వస్తాయో దేవుడా అని ఏడిసిద్దా ఏడవదా? చెప్పరండి. నేనేమన్నా మా ఆయన్ని నేను చంపానా, మర్డర్ చేశానా? నా కర్మ తెల్లారి నా ఇల్లు కూలి నా భర్త పోయి నేను ఏడుస్తుంటే ఈ ఊళ్ళో బతకనివ్వా ఇవన్నీ కలిసి నన్ను? ఎదవరాలను ఆదరించడానికి బదులు గాయపరిచే ఈ దుర్మార్గపు సమాజం నాకొచ్చిన రాతల వాటికి. మీకు అర్థమైందా? ఎదవరాళ్లను ప్రేమించమని చెప్పిన ఒకే ఒక దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వారిని ఆదరించండి. ఎందుకు వీళ్ళు ఇలా చేస్తారంటే ఉద్దేశపూర్వకం కాదు, భయం. ఎవడో పెట్టాడు భయం, సాతాను గాడు భయం పెట్టాడు ఎదవరాలు ఎదురు రాకూడదని. దాని దారిని వెళ్తుంటే పిల్లి ఎదురొస్తే ఏమైందండి?
మీకు అర్థం, రోజుకు ఒక పిల్లిని తీసుకురండి నాకు, నల్ల పిల్లిని నా ప్రయాణానికి ఎదురు తీసుకురండి. రోజు ఒక ఎదరను తీసుకురండి, నాకేమన్నా అయితే చూద్దాం. ఒకసారి మీరు ఆలోచించండి, సాతానుడు వాడి నేను నా వంటి వారు ఈటికి భయపడవచ్చునా? నేను నా వంటి వారు ఈ మంచి రోజుకు ఈ చెడ్డ రోజులకు భయపడవచ్చునా? ఏమంటారు? ఏ రోజు మంచిదమ్మా చెప్పండి ఒకసారి. శ్రావణ మాసం మంచిదంటగా? శ్రావణ మాసంలో అసలు సమాధులే చేయరంట కన్నా. శ్రావణ మాసములో ఎవడో చావడంట కదా, మంచి రోజులు కదా. శ్రావణ మాసంలో యాక్సిడెంట్లు జరగవంట కదా. లగ్నాలున్న రోజున ఎవడో చావడంట కదా. చెప్పరేంటండి? సరే ఇంకో మాట అనుకుందాం. గబాన హార్ట్ అటాక్ వచ్చి తీసుకెళ్లారు హాస్పిటల్కి. ఆ గడి ఇంకా రాలేదు, కాసేపు ఆపండి అంటే చెప్పరేంటాయా బాబు? ఇప్పుడు హార్ట్ అటాక్ డాక్టర్ గారు ఉంటాడు కదా సోసి ఆయన, ఇంకొక అరగంట ఉంది, రాహుకాలంలో ఉన్నాను నేను, ఆ గడి ఇంకా రాలేదు, కాసేపు ఆపండి చూద్దాం అన్నాడు అనుకో, వీడు ఉంటాడా పోతాడా? వాళ్ళు మాత్రం గబగబ పైపులు పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, చూడాలి. వీడికి మాత్రం మంచి కాలం రావాలి. బుర్ర పని చేస్తుందా వీళ్ళకి, ఈ లోకానికి? నీకు అర్థమవుతుందా? ఇది ఎవడు పెట్టాడు? ఇది ఎవడు పెట్టాడండి? నిన్ను భయపెట్టడానికి దుష్టుడు పెట్టినటువంటిదండి అది. అది అర్థమవుతుందా? దాన్ని జయించగలిగిన వాడే క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. భయం, ఈ భయం ఎంత ప్రమాదకరమైనటువంటిదంటే, ఈ భయం ఎంత ప్రమాదకరమైనటువంటిదంటే, ఒక 23 సంవత్సరాల కుర్రవాడిని, 23 సంవత్సరాల కుర్రవాడికి నలుగురు డాక్టర్స్, ప్రొఫెసర్స్ వాడి మీద భయపడితే ఎలా జరిగిద్ది అనేటువంటి ఒక పరిశోధన చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ అతను ముక్కు ముఖం వీళ్ళకి తెలియదు, వీళ్ళ ముక్కు ముఖం వాడికి తెలియదు. ఒక కుర్రోడిని ఎంచుకున్నారు. ట్రైను కరెక్ట్గా గుంటూరులో బయలుదేరింది అనుకుందాం, ఇక్కడ కాదు జరిగింది వేరే దగ్గర అనుకుందాం, మనకు అర్థం కావడానికి. ఆ పిల్లోడు వచ్చి ఎక్కిన దాకా ప్లాట్ఫారం మీద ఎక్కడో ఉన్నాడు ఒక ఆయన. ఆడు ఎక్కిన తర్వాత బండి ఖాళీగా వెళ్తుంది, హైదరాబాద్కి బయలుదేరింది. ఆడు ఎక్కి కూర్చున్న తర్వాత ఈయన ఎక్కాడు. ఎక్కి, బాబు ఈ సీట్ ఖాళీయేనా అన్నాడు.
ఖాళీ సార్, కూర్చోవచ్చు కదా, కూర్చోండి సార్ అన్నాడు. కూర్చున్న తర్వాత, బాబు ఎక్కడికి వెళ్తున్నావు, హాస్పిటల్కి వెళ్తున్నావా అన్నాడు. కానీ ఏమన్నాడు, ఎక్కడికి వెళ్తున్నావు బాబు, హాస్పిటల్కి వెళ్తున్నావా? లేదు సార్. మరి ఎక్కడికి వెళ్తున్నావు? ఇంటర్వ్యూ ఉంటే వెళ్తున్నాను. అవునా, ఏంటి సార్ అలా అడిగారు అన్నాడు వాడు. డౌట్ వచ్చింది కదా. ఏం లేదు నాన్న, నేను పెద్దోడిని కదా, నాకు తెలుసు, కొన్ని కొన్ని చూస్తుంటాను, నీ ముఖంలో ఏదో వ్యాధి కనిపిస్తుంది, ఎందుకైనా మంచిది, హైదరాబాద్ వరకు వెళ్తున్నావు కదా, ఒకసారి టెస్టులు చేయించుకో నాన్న, నా కొడుకులు అంటోడివి అన్నాడు. అనేసరికి వీడికి ఎక్కడో పట్టుకుంది. పట్టుకొని కాసేపు కూర్చోలేక బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి వచ్చాడు. వెళ్ళి వచ్చి అక్కడ అద్దంలో చూసుకున్నాడు, నా ముఖంలో ఏం కనిపిస్తుంది అని. కూర్చున్నాడు కానీ ఇంకేం అర్థం కాదు, దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఈ లోపల బండి ఎలానే వెళ్ళింది, దాదాపుగా అది ఏ నడుకుడు వెళ్ళిపోయింది. నడుకుడు వెళ్ళేసరికి అక్కడ ఒక ఆయన ఎక్కాడు. ఎక్కి వచ్చి, సార్ ఖాళీనా సీటు అన్నాడు. ఖాళీ సార్, కూర్చోండి అని ఆయన కూడా కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఈ పెద్ద ఆయన అడిగాడు, సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని. పొలం దగ్గర. ఈ బాబు మీ బాబా, ఏంటి ఈ అబ్బాయికి వ్యాధి అన్నాడు. మీకు అర్థం కాలేదా సార్? ఈ బాబు మీ బాబా, ఏంటి ఈ అబ్బాయికి జబ్బు ఏంటి, ఏ హాస్పిటల్కి వెళ్తున్నారు అన్నాడు. వీడికి ఇంకా చెత్తలేసిపోతుంది. కాదు సార్, మా బాబు కాదు, ఈ అబ్బాయి పాపం ఇంటర్వ్యూకి వెళ్తున్నాడట, మీకేమనిపిస్తుంది ఈ అబ్బాయిని చూస్తే అన్నాడు. అబ్బాయికి ఏదో ప్రమాదకరమైన వ్యాధి ఉందండి. మీకేం అర్థం కాక వీళ్ళ దగ్గర కూర్చుందామా వెళ్ళిపోదామా, ఎందుకంటే ఆయన అక్కడెక్కాడు, ఈయన ఎక్కడెక్కాడు, వీళ్ళిద్దరు ముక్కు ముఖం అప్పుడే పరిచయం చేసుకున్నారు ఇతని ముందే. కానీ ఇతను అదే మాట అన్నాడు, అతడు అదే మాట అన్నాడు. ఈ లోపల నల్లగొండ దగ్గర దగ్గర బండి వెళ్ళిపోయింది. నల్గొండలో ఒక ఆయన ఎక్కాడు. ఎక్కేసరికి ఆయన ఏమన్నాడంటే, సార్ ఖాళీ అనా? ఆయన కూడా వచ్చాడు, ఎందుకంటే ఎదురు బదురు రెండు ఖాళీలు ఉన్నాయి. ఖాళీ సార్ కూర్చొని, ఎక్కడికి వెళ్తున్నారు సార్ అది అని పరిచయం చేసుకొని, ఏ హాస్పిటల్ తీసుకెళ్తున్నారు సార్ ఈ బాబు నన్ను. ఆడికి అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ ఇంకా ఒక రకమైన చలి జ్వరం, గుండె టక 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 కొట్టుకుంటుంది, భయపడిపోయి. ఇంకొకడు ఈడి కర్మదెల్లారి ఇంకొకడు ఎక్కనే ఎక్కాడు. ఎక్కడ ఆ హైదరాబాద్ ముందు ఏదైనా స్టేషన్ ఉంటుంది కదా, మిరియాలు కూడా యువతలే, నేను నల్లగొండ చెప్పానుగా, స్తోత్రం చెప్పారు.
హైదరాబాద్ ముందు ఎక్కడో ఇక్కడ ఆడు కూడా అదే మాట అన్నాడు. వీడికి టెన్షన్ పట్టుకొని పిల్లోడికి గుండె స్పీడ్ వేగం ఎక్కువైపోయి చచ్చిపోయాడు. ఇప్పుడు డాక్టర్ గారు డబ్బులు ఎలా అనుకున్నారు మన దగ్గర వసూలు చేసేది? ఇదిగో ఇలాగే లేనిపోయింది అన్న హాస్పిటల్ కడతాడంట, ఈయన మంచి మనసుతో కట్టబోతున్నాడు. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఇతని ఉద్దేశమే అది. ఎందుకంటే మనుషుల్ని పేద ప్రజలకి భయపెట్టి లాగేస్తున్నారు డబ్బులు. రూపాయి ట్యాబ్లెట్కి 20 రూపాయలు తీసుకున్నా మనం అడగలేకపోతున్నాం, రూపాయి ట్యాబ్లెట్కి 20 రూపాయలు 25 రూపాయలు తీసుకున్నా అడగలేకపోతున్నాం. ఏదైనా పేదవాళ్ళకి సహాయం చేద్దామని మంచి సదుద్దేశంతో అన్న పిల్లలను డాక్టర్లను చదివించాడు. దేవుడు ఈయన కోరికని సిద్ధింపజేసి తన ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు నేను చెప్పిన మాట మీకు అర్థమవుతుందా? ఆ పిల్లోడు ఎందుకు చచ్చిపోయాడు? ఇప్పుడు శుక్రవారం డబ్బులు ఇస్తే ఏందంట కీడు? నేను మంగళవారం భయాన్ని ఇవ్వడానికి వెళ్ళాను ఒక ఆయన దగ్గరికి. మా వెనకాలే స్థలం ఉంది, 34 లక్షలు, 34 లక్షలకు మాట్లాడుకొని డబ్బులు తీసుకొని వెళ్ళాను. ఆయన వెళ్ళి మంగళవారం అని నాకు తెలియదు, నాకు మంగళవారం బుధవారం గురువారం ఏదైతే ఒకటే కదా. 10,000 అడ్వాన్స్ తీసుకున్న వాళ్ళకి ఇవ్వబోతే ఆయన చూసి, పాస్టర్ గారు ఇది మంగళవారం గురువారం తీసుకుంటాను పో అన్నాడు. సరే నేను మెలకుండా వచ్చాను. వచ్చిన తర్వాత వస్తూ వచ్చు జిరాక్స్ పేపర్స్ ఇవ్వండి అన్న. పేపర్స్ తీసుకుని లాయర్ గారు చూపించే, ఇది కొనొద్దు ఏదో తేడా ఉందన్న. అంటే అందుకనే మంగళవారం ఏమో ఆడికి మంగళవారం మంచిది కాదు, ఏ రోజు మంచిది అన్నాడు? గురువారం మంచిది అన్నాడు. నేను పేపర్ చూపించుకున్నాను. ఆ తెల్లారి పొద్దున్న రెండో రోజు ఎవరో దానికి సంబంధించిన వారసులు వచ్చి చూస్తున్నారు. ఏంటయ్యా చూస్తున్నారంటే ఇది మా స్థలం అన్నారు. మా స్థలం ఏంటి మరి పలానా అయింది కదా అన్నాను. పలానా పోడండి ఇది మాది అన్నాడు. వాడి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, వీళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. సరే చూడండి, మీరు ఆలోచిస్తే మంగళవారం అని ఇంటికి పంపించినటువంటి వాడు ఆ రోజు కానీ భయాన తీసుకుంటే అది చర్చి పడిపోయేదే. స్తోత్రం చెప్పాలి. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చచ్చిపోయాడండి, చచ్చిపోయాడు. ఆ వారసులు అమ్మారు నాకు. స్తోత్రం చెప్పగలరా? ఎందుకంటే 1998లో ముసలమ్మ చనిపోతే 2002లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు ఈ దొంగ ఆయన. కానీ అసలైన వారసులు వచ్చి వాళ్ళు ఎత్తుకొని పోయారు. ఇప్పుడు ఈయనకి ఏమైనా మేలు జరిగిందా, కీడు జరిగిందా? ఆ రోజు తీసుకుంటే ఇంకొక రకంగా ఉండేదే. స్తోత్రం చెప్పాలి.
చూడండి, మీ భయం మిమ్మల్ని పాడు చేస్తుంది, మీ భయం మిమ్మల్ని నాశనం చేస్తుంది. పరిస్థితులకు భయపడనటువంటి వాడు ఎవడో చెప్పండి? క్రైస్తవుడు. ఈ భయాన్ని జయించడానికి ఒక్క మాట చెబుతాను. మీరు గమనిస్తే దేవుని ప్రేమ మీరు గ్రహిస్తే భయాన్ని జయిస్తారు. స్తోత్రం చెప్పాలి. దేవుని ప్రేమను మీరు గ్రహిస్తే భయాన్ని జయిస్తారు. దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించాడు మనల్ని. అవునా కాదా? మనం భయపడుట వలన ఉరివచ్చునని బైబిల్ చెబుతుంది. క్రైస్తవుడు పరిస్థితులకు భయపడడు. ఇంకొక మాట చెప్పనా? భయాన్ని జయించడానికి నీవు గత కాలములో దేవుడిని ఎడల చేసిన కార్యాలు కానీ జ్ఞాపకం చేసుకుంటే అస్సలు నువ్వు భయపడవు. స్తోత్రం చెప్పాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ దావీదు. గొలియాతు అక్కడ నిల్చున్నాడు, వాడిని చంపేస్తానని చెప్పాడు. వీడు చంపుతాడు అంటున్నాడని ఎవరో ఈ పిల్లవాడిని రాజు దగ్గరికి తీసుకెళ్లారు. రాజుగారు ఏమడిగాడంటే, నువ్వు వాడు యుద్ధశూరుడు కదా, వాడు బాల్యం నుండి యుద్ధం కలిగిన యుద్ధశూరుడైనటువంటి వాడు, నువ్వు బాలుడివి, ఎలా చంపగలవు? నువ్వు ఎవరినైనా ఇంతకుముందు చంపావా అని అడిగాడు. నేను ఎవరిని చంపలేదన్నాడు. మరి ఎలా చంపుతావు అన్నాడు. ఏం లేదండి, నేను సింహాన్ని ఒకసారి చంపాను, ఒకసారి ఎలుగుబంటును చంపాను. ఆ రెండింటిని చంపడానికి సహాయం చేసిన దేవుడు ఈయన్ని చంపడానికి నాకు సహాయం చేస్తాడన్నాడు. మీరు గమనించాలి, అప్పుడు సహాయం చేసిన దేవుడు ఇప్పుడు సహాయం చేస్తాడు. అప్పుడు నాకు తోడై ఉన్న దేవుడు ఇప్పుడు తోడై ఉంటాడు. ఆ యేసు ప్రభు మహాదేవుడిని నమ్ముకున్న ఆ క్రొత్తలో నా అప్పులన్నీ దేవుడు తీరుస్తాడని నమ్మావు, ఇప్పుడు ఎందుకు నమ్మలేకపోతున్నావు? ఆనాడు మరణకరమైన వ్యాధితో దేవుని సన్నిధికి వచ్చి అప్పుడు నా దేవుడు బ్రతికిస్తాడని నమ్మి బ్రతికి పట్టగట్టావు, మరి ఇప్పుడు ఎందుకు భయపడుతున్నావు? అంటే నీ మొదటున్న విశ్వాసం కోల్పోయావా? క్రైస్తవుడు దేనికి భయపడనటువంటి వాడిగా పరిస్థితులకు భయపడడు. నేను నా వంటి వాడు భయపడవచ్చునా? స్తోత్రం చెప్పాలి. రెండు చేతులే చెప్పగలరా? ఇంకొకసారి చెప్పగలరా? అలా చేసిన తర్వాత 52 రోజుల్లో కట్టేశాడండి. 52 రోజుల్లో కట్టాడు. నేను అంటాను, నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ధైర్యంగా ఉంటావో, నువ్వు ఏ పని పూనుకుంటావో ఆ పనిని నువ్వు ఖచ్చితంగా నీ చేతులే నిర్మించగలవు. అది వ్యాపారమో ఇంకొక పనో ఇంకొకటో, బహు ధైర్యం కలిగి ఉండండి. ఆ ధైర్యం మిమ్మల్ని విజయోత్సవాలతో ఊరేగిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం మనకు భలే ధైర్యం ఇస్తుందండి. అవునా? అర్థమవుతుందా? విశ్వాసమే మంచి ధైర్యాన్ని ఇస్తుంది. అస్సలు కంగారు పడొద్దు. మీలో చాలామంది అనుకోవచ్చు, అన్నా అన్నా దేవుడు నన్ను విడిచిపెట్టాడు అనిపిస్తుంది, నా కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను, శ్రమల్లో ఉన్నాను, దేవుడు నాకు తోడున్నాడా, నాకు తోడయ్యున్నాడా, దేవుడు నన్ను ఏమైనా విడిచిపెట్టాడు? ఎందుకు విడిచిపెడతాడు? ఒక మాట చెప్పనా మీకు? మీ విశ్వాసం మీకు బహుధైర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా. మీ భక్తి మీకు ధైర్యాన్ని ఇస్తుంది.